తాతయ్యలు, బామ్మలు భోజనం చేశాక ఆకు, వక్క, సున్నంతో చుట్టిన తాంబూలాన్ని వేసుకునేవారు. అది అరగడానికి, నోటి సువాసనకి ఉపయోగపడేది. ఆ తరువాత వక్కపలుకుతో సరిపెట్టుకోవడం అలవాటైంది. అది లేకపోతే లవంగమో ఏలకలో దాల్చిన చెక్కముక్కో నమలడం తెలిసిందే. ఇప్పుడు వీటన్నిటి స్థానాన్ని సోంపు గింజలు ఆక్రమించేశాయి. ఒకప్పుడు ఉత్తరాది వంటల్లోనూ హోటళ్లలోనూ కనిపించే ఈ సోంపు ఇప్పుడు మన ఇళ్లలోని భోజనాల బల్లల మీద కనిపిస్తోంది. చూడ్డానికి దొడ్డు జీలకర్రలా కనిపించే ఈ సోంపు జీర్ణశక్తిని పెంచడంతోబాటు నోటి దుర్వాసనని అడ్డుకునే అద్భుత ఔషధంగా అందరి నోటా గుబాళిస్తోంది. ముఖ్వాసుల్లో సోంపెంత? ఒకప్పుడు సోంపుని నేరుగా కన్నా పంచదార పలుకులు చేర్చిగాని లేదా పాకంలో ముంచి తీసిన రూపంలోగాని హోటళ్లలో అందించేవారు. ఇప్పుడు దీన్ని నేరుగానూ ఇస్తున్నారు. అంతేకాదు, మార్కెట్లో కనిపిస్తోన్న ముఖ్వాస్, మౌత్ ఫ్రెషనర్ల మిశ్రమం లన్నింటిలోనూ సోంపు గింజలే ప్రధానం. అందుకే ముఖ్వాస్ అనగానే అందరికీ సోంపు గుర్తుకొస్తుంది. కాకపోతే సోంపు గింజలకి జోడించే మిశ్రమాలే మారుతుంటాయి. సోంపు గింజలతోబాటు అచ్చంగా సోంపు గింజల్లానే ఉండే అనీస్ గింజలు, ఎండు కొబ్బరి తురుము, నువ్వులు, అవిసె గింజలు, మెత్తని వక్కపలుకులు, ధనియాలు, దోసగింజలు, సారపప్పులు, గులాబీ రేకులు, ఎండు తమలపాకులు, ఎండు పుదీనా ఆకులు, ఎండు ఉసిరిముక్కలు, కుంకుమ పువ్వు, పంచదార పలుకులు ఇలా రకరకాల దినుసుల్ని పెప్పర్మెంట్ నూనెతోబాటు ఇతరత్రా సుగంధ ద్రవ్యాల నుంచి తీసిన గాఢతైలాలను కలిపి చేసేదే ముఖ్వాస్. పైగా ఈ ముఖ్యాస్లు ఆకర్షణీయంగా కనిపించేందుకన్నట్లు రంగుల పంచదార పాకంలో ముంచి తీసిన సోంపు గింజల్ని కలుపుతుంటారు. కొందరు ఫుడ్ కలర్సు వాడతారు. దాంతో అవి మంచి పరిమళంతో రంగుల్లో కనువిందు చేస్తుంటాయి. కలిపే దినుసులను బట్టి ఈ ముఖ్వాసుల్లో బోలెడు రకాలుంటాయి. విందు భోజనాల్లో వాటిని తమలపాకుల్లో చుట్టిగాని నేరుగాగాని అందిస్తారు. అయితే ఈ ముఖ్వాసుల్లో ఎన్ని రకాలున్నా అన్నింటిల్లోనూ తప్పక కనిపించేదే సోంపు. ముదురు గోధుమ లేదా ఆకుపచ్చ రంగుల్లో ఉండే సోంపు గింజలు నమిలే కొద్దీ సువాసనను వెదజల్లుతుంటాయి. అందుకే సోంపుతో కూడిన ముఖ్వాసులను అభిరుచుల మేరకు ఇళ్లలోనే తయారు చేసుకుంటుంటారు. కొత్తిమీర, క్యారెట్, జీలకర్ర, షాజీరా మొక్కల్లానే ఉండే ఈ సోంపు మొక్క ఆకుల్ని ఆకు కూరగాను, సలాడ్లలోనూ వాడతారు. మొక్క మొదట్లో ఉల్లిపాయలా ఉండే కాండాన్ని కూరగాయగానూ వండుతారు. గింజల్ని మౌత్ ఫ్రెషనర్గా కాకుండా డెజర్ట్లు, స్వీట్లు ఇంకా కొన్ని రకాల వంటల్లోనూ వాడుతుంటారు.
ఉత్తరాదిన కొన్ని రకాల వంటల్లో ఈ దినుసు వాడుక తప్పనిసరి. బెంగాలీలు వాడే కూర పొడిలో సోంపు పడాల్సిందే. కూరలే కాదు, బ్రెద్దులు, కేకులు, బిస్కెట్లు, చీజ్ ఇలా పలు బేకరీ ఉత్పత్తుల్లోనూ సోంపు గింజల్ని వేస్తుంటారు. సోంపులానే ఉండే మరోరకం గింజలు ఉన్నాయి. అవే అనీస్. కానీ రుచిలోనూ గుణాల్లోనూ ఆవి సోంపులానే ఉంటాయి. అందుకే తెలియనివాళ్లు వాటిని సోంపు అనే అంటారు. కాకపోతే వీటితో పోలిస్తే వాటి పరిమాణం తక్కువ. ఎందుకు మంచిది? నోటి దుర్వాసనని దూరం చేయడంతోబాటు ఏ కాస్త అజీర్తిగా అనిపించినా కాసిని సోంపు గింజల్ని నమిలితే అది మాయమవుతుందంటారు సంప్రదాయ వైద్యులు. ఈ గింజల్ని మరిగించి తీసిన డికాక్షనను పాలిచ్చే తల్లులకు ఇస్తే పాలు పడతాయట. పసిపిల్లలకు ఈ గింజల్ని మరిగించిన నీటిని ఇస్తే పొట్టలో నొప్పి తగ్గి జీర్ణశక్తి పెరుగుతుంది. ఈ గింజల నుంచి తీసిన నూనె దగ్గు, బ్రాంకైటిస్ల నుంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. లేదా వీటితో చేసిన టీ తాగినా మంచిదే. అలాగే ఈ నూనెతో మర్దన చేస్తే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. నరాలకు స్వాంతన కలుగుతుంది అంటారు సంప్రదాయ వైద్యులు. పూర్వం గ్లకోమా వ్యాధి నివారణకి వీటి రసాన్ని ఇచ్చేవారట. వేసవిలో సోంపుతో చేసిన పానీయాన్ని తాగితే వేడి తగ్గుతుందని ఆయుర్వేదం చెబుతోంది. అయితే ఇది మంచి ఔషధమే కాదు, అద్భుత పోషకాలు ఉన్నాయంటారు ఆధునిక వైద్యులు. కాపర్, ఐరన్, కాల్షియం వంటి ఖనిజాలు, ఏ, బి, సి ఈ విటమిన్లకు సోంపు గింజలు మంచి నిల్వలు. సోంపులోని పేవనాయిడ్ల కారణంగా ఇది అజీర్తిని, అలసటని తగ్గిస్తుందట. వీటిల్లో లిమోనీన్, అనిసిక్ అల్డిహైడ్, షైనీస్, చావికోల్, పెంచోన్ వంటి గాఢ తైలాలు ఎన్నో ఉన్నాయి. వీటి కారణంగా సోంపు జీర్ణశక్తిని పెంచి కడుపుబ్బరాన్ని తగ్గిస్తుంది. పోషకాలు ఒంటబట్టేలా చేస్తుంది. ఈ గింజల్లో ఉండే ఎపర్టిఫ్ ఆకలిని పెంచుతుందట. పొట్టలో చెడు బ్యాక్టీరియాని తొలగించి మంచి బ్యాక్టీరియాను పెంచుతుంది. ఈ గింజల నుంచి తీసిన రసం శ్లేష్మాన్ని హరించి పేగు ఆరోగ్యానికి తోడ్పడుతుంది. సోంపు గింజల్లోని క్యాంపెరాల్, క్యూయర్సిటిన్ వంటి శక్తిమంతమైన యాంటీఆక్సిడెంట్లు క్యాన్సర్లు, ఇన్ఫెక్షన్లు, వయసుతోబాటు వచ్చే నరాల వ్యాధుల్ని అడ్డుకుంటాయి. షాజీరా, జీలకర్రలో మాదిరిగానే ఇందులోనూ పీచు శాతం ఎక్కువ. దాంతో ఇది నీటిని ఎక్కువగా పీల్చుకుని మలబద్ధకం లేకుండా చేస్తుంది. ఈ పీచు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంతోబాటు పేగు క్యాన్సర్లు రానివ్వదట. ఈ గింజలతో చేసిన టీ శరీరంలోని టాక్సిన్లను తొలగించి మూత్రాశయ సమస్యల్ని నివారిస్తుంది. రక్తశుద్ధికి తోడ్పడుతుంది. సోంపు గింజల్ని నమలడం వల్ల లాలాజలంలో నైట్రేట్ల శాతం పెరిగి బీపీ నియంత్రణలో ఉంటుంది. ఇందులో ఎక్కువగా ఉండే పొటాషియం బీపీకి, గుండె ఆరోగ్యానికి మేలు.
ఈ గింజల నుంచి తీసిన రసంలోని ఫైటోఈస్ట్రోజన్ మెనోపాజ్ సమస్యల్ని నివారిస్తుంది. ఇందులోని ఫోలేట్ గర్భిణులకి ఎంతో మంచిది. సోంపు మెదడులో ఎండార్ఫిన్లు విడుదలయ్యేలా చేయడంతో డిప్రెషన్, ఆందోళన వంటి మానసిక సమస్యల్ని నివారిస్తుంది. ఈ గింజల్లో అధికంగా ఉండే జింక్, సెలీనియం, కాల్షియం వంటి ఖనిజాలు హార్మోన్లను సమన్వయం చేస్తాయి. ఫలితంగా చర్మం మీద మొటిమలు రాకుండా ఉండేందుకు సోంపు తోడ్పడుతుంది. గింజలే కాదు, వీటితో చేసిన టీ తాగడం వల్ల మేనిఛాయ మెరుగవుతుందట. అదండీ సంగతి. ఏదో నోటి సువాసన కోసమే సోంపు అనుకోకుండా ఎక్కువగా తినేవాళ్లను వద్దనకుండా కొంచెంగానైనా తినడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే సోంపు ఓ మంచి సౌగంధ.